Hitman Rohit Sharma ఈ పేరుకు ఏమాత్రం పరిచయం అవసరం లేదు. Rohit Sharma పేరు వింటే చాలు కోట్లాది మంది అభిమానుల హృదయాలు పులకించిపోతాయి. Rohit Sharma పేరు పలకడానికి క్రికెట్ అభిమానులు గర్వంగా భావిస్తుంటారు. Rohit Sharma Batting చేస్తున్నాడంటే చాలు భారతదేశంలోనే కాకుండా విదేశాల్లోనే వాళ్ళు కూడా టీవీలకు అతుక్కుపోతారు. Hitman ఫుల్ షాట్ కొట్టాడంటే చాలు ఇక క్రికెట్ ప్రపంచం ఎగిరి గంతేస్తుంది. Rohit Sharma సిక్స్ కొడితే మైదానంలో మ్యాచ్ చూస్తున్న వారే కాకుండా టీవీలు, ఫోన్లలో మ్యాచ్ చూస్తున్న వారు కూడా తమ తమ సీట్లలో కూర్చోవడం కష్టం. Rohit Sharma బౌండరీ బాదినా, సింగిల్ తీసినా అభిమానులకు అది కన్నుల పండుగే అవుతుంది. Rohit Sharma Batting చేస్తున్నాడంటే సదరు మ్యాచ్లో వ్యూవర్షిప్ అమాంతం పెరిగిపోతుంది. బ్రాడ్కాస్టర్లకైతే అది కనక వర్షం కురిపించి పెడుతుంది. Rohit Sharma మ్యాచ్లో ఉన్నాడంటే చాలు ఆయన రన్స్ చేసినా చేయకపోయినా సోషల్ మీడియా మొత్తం Hitman నామజపంతోనే మారుమోగిపోతుంది. ఇక Rohit Sharma కొన్ని రన్స్ చేసినా చాలు అనేక రికార్డులు ఆయనకు దాసోహం అయిపోతాయి. అలాంటిదే ఆయన హాఫ్ సెంచరీలు, సెంచరీలు చేస్తే ఎన్నో రికార్డులు గల్లంతైపోతుంటాయి. అభిమానులకైతే ఆ రోజు అదొక పెద్ద పండుగ. Rohit Sharma కేవలం తన కోసమే పరుగులు చేయాలనుకుంటే చాలా సెంచరీలు చేయగలడు. కానీ అలా కాకుండా జట్టుకు ఏ విధంగా అవసరమే అలాగే బ్యాటింగ్ చేసే ఏ మాత్రం స్వార్థం లేని నిస్వార్థ క్రికెటర్ Rohit Sharma. తన కోసం, తన రికార్డుల కోసం కాకుండా జట్టు విజయం కోసం మాత్రమే ఆడే ఏమాత్రం స్వార్థం లేని గొప్ప క్రికెటర్. ఆటగాడిగా, కెప్టెన్గా ఆయనలోని నిస్వార్థ ఆటగాడి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. Rohit Sharma పవర్ ప్లే వరకు బ్యాటింగ్ చేస్తే చాలు ఆ రోజు మ్యాచ్ మనదే అని నిర్ధారణ అయిపోయిందంటేనే ఆయన ఆట తీరు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. బ్యాటర్గా Teamindia ను ఎన్నో మ్యాచ్లు గెలిపించిన Rohit Sharma కెప్టెన్గా Teamindia కు టీ ట్వంటీ ప్రపంచ కప్, ఆసీస్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ వంటి ఐసీసీ ట్రోఫీలతో పాటు ఆసియా కప్ అనేక సిరీస్లను కూడా గెలిపించాడు. ఇక IPL లో Mumbai Indians కి అయితే లీగ్ చరిత్రలోనే అత్యధికంగా ఐదు IPL టైటిళ్లతో పాటు ఓ ఛాంపియన్స్ లీగ్ టైటిల్ కూడా అందించాడు. Rohit Sharma ఘనతల గురించి ఎంత పొగిడినా తనివి తీరదు. మొత్తంగా పద్దెనిమిది ఏళ్ళుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులను ఎంతగానో అలరిస్తున్న Rohit Sharma ఈ బుధవారం పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ముప్పైన జన్మించిన Rohit ఈ బుధవారంతో ముప్పై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ సందర్భంగా Rohit Sharma కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఆయన సాధించిన రికార్డుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Hitman సాధించిన అన్ని రికార్డుల గురించి మాట్లాడుకోవాలంటే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరూ బ్రేక్ చేయలేని Rohit Sharma మాత్రమే సాధించిన ఒక పది రికార్డుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రికార్డ్ నెంబర్ వన్, వన్డేల్లో Rohit Sharma అత్యధిక వ్యక్తిగత స్కోర్ రెండు వందల అరవై నాలుగు పరుగులు. Rohit Sharma కెరీర్లోనే కాదు, అంతర్జాతీయ వన్డే క్రికెట్లో ఒక బ్యాటర్ అత్యధిక వ్యక్తిగత స్కోర్ ఇదే. రెండు వేల పద్నాలుగు నవంబర్ పదమూడున శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్లో Rohit Sharma నూట డెబ్బై మూడు బంతుల్లోనే రెండు వందల అరవై నాలుగు పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో ముప్పై మూడు ఫోర్లు తొమ్మిది సిక్స్లు ఉన్నాయి. స్ట్రైక్ రేట్ నూట యాభై రెండుగా ఉంది. ఇప్పటికే కాదు, భవిష్యత్తులోని Hitman సాధించిన ఈ రికార్డు బ్రేక్ అవడం కష్టమే. రికార్డ్ నెంబర్ టూ, వన్డేల్లో మూడు డబుల్ సెంచరీ చేసిన ఒకే ఒక్కడు Rohit Sharma. మిగతా బ్యాటర్లు ఎవరు కనీసం రెండు డబుల్ సెంచరీలు కూడా చేయలేకపోయారంటేనే ఇది ఎంత గొప్ప రికార్డో అర్థం చేసుకోవచ్చు. తొలిసారిగా రెండు వేల పదమూడులో ఆస్ట్రేలియాపై డబుల్ సెంచరీ చేసిన Rohit Sharma ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో శ్రీలంకపై, మరోసారి రెండు వేల పదిహేడులో శ్రీలంకపై డబుల్ సెంచరీలు సాధించాడు. రికార్డ్ నెంబర్ త్రీ, ఒక వన్డే ప్రపంచ కప్ ఎడిషన్లో అత్యధికంగా ఐదు సెంచరీలు సాధించిన బ్యాటర్ Rohit Sharma. ఇంగ్లాండ్ వేదికగా జరిగిన రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్లో Rohit ఈ ఘనత సాధించాడు. ఆ ప్రపంచ కప్లో Rohit Sharma South Africa, Pakistan, England, Bangladesh, Sri Lanka జట్లపై సెంచరీలు సాధించాడు. మిగతా బ్యాటర్లు ఎవరు ఒక ప్రపంచ కప్ ఎడిషన్లో కనీసం నాలుగు సెంచరీలు కూడా చేయలేకపోయారు. Record number four, T twenty ఫార్మాట్లో అత్యధికంగా ఐదు సెంచరీలు చేసిన బ్యాటర్ Rohit Sharma. రెండు వేల పదిహేను అక్టోబర్ రెండున సౌత్ ఆఫ్రికాపై, రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై రెండున శ్రీలంకపై, రెండు వేల పద్దెనిమిది జూలై ఎనిమిదిన ఇంగ్లాండ్పై, రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఆరున వెస్టిండీస్పై, రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేడున ఆఫ్ఘనిస్తాన్పై Rohit Sharma టీ ట్వంటీ సెంచరీలు చేశాడు. అలాగే టీ ట్వంటీలో అత్యంత వేగంగా ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసిన బ్యాటర్ కూడా Rohit శర్మనే. అలాగే అత్యధికంగా నూట యాభై తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు, అత్యధికంగా నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క టీ ట్వంటీ రన్స్, అత్యధికంగా రెండు వందల ఐదు సిక్స్లు కొట్టిన బ్యాటర్ కూడా Rohit శర్మనే. రికార్డ్ నెంబర్ ఫైవ్, అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధికంగా ఆరు వందల ముప్పై ఏడు సిక్స్లు కొట్టిన బ్యాటర్ Rohit Sharma. నాలుగు వందల తొంభై తొమ్మిది మ్యాచ్ల్లో Hitman ఈ ఘనత సాధించాడు. మిగతా బ్యాటర్లు ఎవరు Rohit శర్మకు దరిదాపుల్లో కూడా లేరు. Record number six, I C C one day ఈవెంట్లలో అత్యధికంగా అరవై ఎనిమిది సిక్స్లు కొట్టిన బ్యాటర్ Rohit Sharma. వన్డే ప్రపంచ కప్, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కలిపి Rohit ఈ ఘనత సాధించాడు. రికార్డ్ నెంబర్ సెవెన్, అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి ఆస్ట్రేలియాపై Rohit Sharma నూట ముప్పై రెండు సిక్స్లు కొట్టాడు. దీంతో ఒక ప్రత్యర్థిపై అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్గా Hitman నిలిచాడు. రికార్డ్ నెంబర్ ఎయిట్, ఒక వన్డే ఇన్నింగ్స్లో అత్యధికంగా ముప్పై మూడు ఫోర్లు కొట్టిన బ్యాటర్ Rohit Sharma. కాగా రెండు వేల పద్నాలుగులో శ్రీలంకపై రెండు వందల అరవై నాలుగు రన్స్ కొట్టినప్పుడు Rohit Sharma ఈ ముప్పై మూడు ఫోర్లు కొట్టాడు. రికార్డ్ నెంబర్ నైన్, ఒక క్యాలెండర్ ఇయర్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్ Rohit Sharma. కాగా రెండు వేల ఇరవై మూడులో Rohit Sharma అత్యధికంగా ఎనభై సిక్స్లు కొట్టాడు. చివరగా రికార్డ్ నెంబర్ టెన్, Teamindia తరపున అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక మ్యాచ్ల్లో ఓపెనింగ్ చేసిన బ్యాటర్ Rohit Sharma. కాగా Teamindia తరపున Rohit Sharma మూడు వందల నలభై మూడు మ్యాచ్ల్లో ఓపెనింగ్ చేశాడు. ఓపెనర్గా నలభై ఐదు సగటుతో పదిహేను వేల నాలుగు వందల నాలుగు పరుగులు చేశాడు. Rohit Sharma సాధించిన ఈ టాప్ రికార్డుల్లో మీ ఫేవరెట్ రికార్డ్ ఏంటో కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.